చాణక్యుడి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన గొప్ప తత్వవేత్త. ఎన్నో విషయాల్లో ఆయనకు మంచి పట్టు ఉంది. దేని గురించి అయినా సరే ఆయన అవలీలగా చెప్పేసేవారు. చాణక్య నీతిలో ఆచార్య చాణక్యుడు చాలా విషయాల గురించి తెలియజేయడం జరిగింది. డబ్బు, అప్పులు, ప్రేమ, పురుషుల ఓటమి, జీవితంలో పాటించవలసిన నియమాలు, ఇలా ఎన్నిటి గురించి ఆయన వివరంగా తన చాణక్య నీతి శాస్త్రంలో తెలియజేశారు. ఆచార్య చాణక్యుడు ముఖ్యంగా జీవితంలో ఎలా మెదగాలి, జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే ఏం చేయాలి అనే విషయాల గురించి తెలిపిన విషయం తెలిసిందే. అయితే చాణక్యుడు మనిషి చనిపోయిన తరువాత కూడా ఓ నాలుగు విషయాలు మాత్రం ఎప్పుడూ నీ కాటి వరకు తోడుగా ఉంటాయని తెలిపాడు. అవి మనం నేర్చుకున్న జ్ఞానం ఎప్పుడూ మనకు తోడుగానే ఉంటుందట. ముఖ్యంగా మనం చనిపోయే వరకు ఇది మనిషిని వీడి వెళ్ళదు అంటారు. దానం చేయడం చాలా మంచిదని చెబుతుంటారు. అయితే మనం బతికి ఉన్నప్పుడు చేసే దానాలు కూడా మన కాటి వరకు మనకు తోడుగా ఉంటాయని చెబుతున్నారు పండితులు. ధర్మం అనేది ప్రతి ఒక్కరిలో ఉండాలి. ధర్మం వలనే మంచి చెడు, చివరకు ఒక వ్యక్తి ప్రవర్తన అతని గురించి చాలా విషయాలను తెలియజేస్తుంది. ఇది కూడా చనిపోయే వరకు తోడుంటుందట. మనం చేసే పనులు మంచైనా చెడైనా మనల్ని వీడవు. మంచి పనులు చేసే వారికి ఆ ఫలితం జీవితంలోనే కాదు, చనిపోయాక కూడా దక్కుతుంది. అందుకే మనం ఎల్లప్పుడూ మంచి పనులే చేయాలి.